నూట ముప్పై మూడు గజాల ఇల్లు కేవలం అరవై ఎనిమిది లక్షలు మాత్రమే అండి. చాలా అంటే చాలా Urgent సేల్ ఇది. Builder వేరే దగ్గర కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాడండి, అందుకని తక్కువ రేట్కి అయితే ఇచ్చేయడం జరుగుతుంది. ఈ అరవై ఎనిమిది లక్షలు అనేది మనకి ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇంకా మన ఇన్స్టా హ్యాండిల్ ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ దాకా ఫాలో చేయకుండానే చూస్తున్నారు, దయచేసి ఫాలో చేయండి. ఇట్లాంటి ఛాన్స్ ప్రాపర్టీస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక యూట్యూబ్ లో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక డీటెయిల్స్ లోకి వచ్చేస్తే twenty six point five into forty five dimensions లో కట్టిన one thirty three square yards లో కట్టిన నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. Hundred percent vastu, hundred percent clear title గా ఉంది. Up to seventy five percent వరకు మీకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి టూ బిహెచ్కే హౌస్ అండి. అన్ని అప్రూవల్స్ తో ఉంది and ready to occupy stage లో అయితే ఉందండి. ఇల్లు వచ్చేసి ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి బండ్లగూడ దగ్గర అయితే ఉంటుందండి. ఈసీఎల్ బండ్లగూడ అండి. మెయిన్ రోడ్ కి మనకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. డైరెక్ట్ గా మీకు ఇక్కడ నుండి బస్సెస్ ఈసీఎల్ కి ఇంకా సికింద్రాబాద్ కి అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మీరు కనుక ఈ ఇంటిని సైట్ విజిట్ చేద్దాం అనుకుంటే మీరు కమెంట్ బాక్స్ లో సైట్ విజిట్ లొకేషన్ అని చెప్పి కమెంట్ చేయండి, తప్పకుండా మేము డీటెయిల్స్ అయితే ఫార్వర్డ్ చేస్తాం. ఇంకా ఎవరైతే యూట్యూబ్ లో చూస్తున్నారో మీకు ఫుల్ వీడియో ఉంటుందంటే డీటెయిల్స్ ఉంటాయి. లేదా మా number eight six eight triple six one double eight seven call చేయండి, మేమే హౌస్ అనేది చూపించడం జరుగుతుంది. అండ్ మీరు కూడా ఇలా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేయొచ్చు. మేము లో కాస్ట్ లోనే ప్రమోషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. Thank you for watching this video. నూట ఇరవై ఒక గజం ప్లాట్ కేవలం లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే అండి. లొకేషన్ వచ్చేసి మనకి నారాయణఖేడ్ దగ్గర ఉంటుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఓన్లీ ఫర్ ఓపెన్ ప్లాట్స్ కోసం అయితే ఈ నెంబర్ కాల్ చేయండి. ఇంటి డీటెయిల్స్ వీళ్ళకి ఏమీ తెలియదు.